ఆలు బైట్స్ కోసం మనం ఇలా ఆలుగడ్డలు ఉడకబెట్టుకోవాలండి. ఆలుగడ్డలు ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఆలుగడ్డ మెత్తగా ఉడికిందండి. చూడండి, ఇట్లా మనం ఉడికితే మెత్తగా ఉడికిపోయింది. దీన్ని తీసి మనం చన్నీళ్ళలో వేసుకుందాం ఒకసారి. మనం ఒక కప్పు అరకప్పు అటుకుల్ని వాటర్లో ఒక టూ మినిట్స్ నానబెట్టేసుకుందామండి. ఈ వాటర్ని ఫస్ట్ కడిగి ఈ ఇట్లా కడుక్కుందాం. కడుక్కొని ఈ వాటర్ని వంపేసుకొని మళ్ళీ కొంచెం లైట్గా ఆ తడి ఉంచితే సరిపోతుంది. అటుకుల్ని ఇలా కొంచెం సేపు మనం ఒక పావు పది నిమిషాలు పక్కన పెడితే మొత్తం మెత్తగా అయిపోతాయండి. లైట్గా వాటర్ అటుకులు నానేలోపు మనం కొబ్బరి కూరే దాంట్లో ఆలు స్మాష్ చేసుకుందామండి. ఈ స్మాష్ చేసిన ఆలులో మనం నానబెట్టుకున్న అటుకులు వేసుకుందామండి. దీనికి బైండింగ్ కోసం నేను ఇది బార్లీ పిండి అండి. బార్లీ పిండి చలవ కదా, పిల్లలకు కూడా మంచిది. బార్లీ పిండి వేస్తున్నా. కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పౌడర్, కొంచెం గరం మసాలా. గరం మసాలా వేసుకున్నాం కాబట్టి కారం లైట్గా, కారం బదులు చిల్లీ సిక్స్ అయినా అవైనా వేసుకోవచ్చండి. మిరప గింజలు వేసుకొని దీన్ని మనం మెత్తగా కలిపేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం వామండి, పిల్లలకి ఏం తేడా చేయకుండా కడుపుల నొప్పి అలాంటివి ఏమన్నా అరుగుదలకి కొంచెం వాము, కొంచెం కొంచెం కరివేపాకు. కరివేపాకు ఎక్కువ తగిలితే పిల్లలు పారేస్తారు. కొత్తిమీర ఇవన్నీ వేసుకొని దీన్ని ఈ ముద్దని మెత్తగా చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన ఉంచాలండి. ఓ పది నిమిషాలు పక్కన నాననిస్తే మనకి ఈ ఆలు బైట్స్ అనేవి చక్కగా వస్తాయి. ఆలు కట్లెట్, ఆలు బైట్స్ ఏదైనా చేసుకోవచ్చు. దీన్ని ఒక పది నిమిషాలు మనం నాన మనం పది నిమిషాలు నానబెట్టుకున్నాం కదండి. ఇది మెత్తగా మంచిగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం లైట్గా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని వీటిని చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఇక్కడ కొబ్బరి పొడి అండి, ఇది కొబ్బరి పొడిలో కొంచెం మనం ఇలా చేసుకోవాలి. కొబ్బరి పొడిలో ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి. ఉండలు చేసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని అన్నీ చిన్న చిన్న ఉండలు చేసి ఇట్లా మనం చిన్న కట్లెట్లలాగా ఒత్తుకోవాలండి. ఒత్తుకొని మధ్యలో హోల్ చేసుకొని ఈ కొబ్బరి పొడిలో డీప్ చేసుకోవాలి. ఇట్లా పేనం మీద వేడి నువ్వు ఆయిల్ వేసి వేడి చేసుకొని మనం ఈ తయారు చేసుకున్న కట్లెట్లని ఆలు కట్లెట్స్, ఆలు అటుకుల కట్లెట్ ఇట్లా పెనం మీద వేసుకొని రెండు వైపు రెండు వైపులా కాల్చుకోవాలండి. జాగ్రత్తగా వేసుకొని ఇట్లా మనం విడిచేటప్పుడు కొంచెం అంటుకుంటే మళ్ళీ ఆలు అటుకుల కట్లెట్ ఇట్లా రెండు వైపులా పెనం మీద ఎర్రగా కాల్చుకోవాలండి. పిల్లలకి వేడి వేడిగా స్కూల్ నుంచి వచ్చేసరికి రెడీ ఉంచితే చాలా ఇష్టంగా తింటారు. చాలా మెత్తగా క్రిస్పీగా ఉంటాయి ఇవి. కొంచెం టమాటా సాస్ వేసుకొని తింటే చాలా బాగుంటాయి. క్రిస్పీ క్రిస్పీగా ఆలు అటుకుల కట్లెట్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా పేనం మీద వేడి నువ్వు ఆయిల్ వేసి వేడి చేసుకొని మనం ఈ తయారు చేసుకున్న కట్లెట్లని ఆలు కట్లెట్స్, ఆలు అటుకుల కట్లెట్ ఇట్లా పెనం మీద వేసుకొని రెండు వైపు రెండు వైపులా కాల్చుకోవాలండి. జాగ్రత్తగా వేసుకొని ఇట్లా మనం విడిచేటప్పుడు కొంచెం అంటుకుంటే మళ్ళీ ఆలు అటుకుల కట్లెట్ ఇట్లా రెండు వైపులా పెనం మీద ఎర్రగా కాల్చుకోవాలండి. పిల్లలకు వేడి వేడిగా స్కూల్ నుంచి వచ్చేసరికి రెడీ ఉంచితే చాలా ఇష్టంగా తింటారు. చాలా మెత్తగా క్రిస్పీగా ఉంటాయి ఇవి. కొంచెం టమాటా సాస్ వేసుకొని తింటే చాలా బాగుంటాయి. క్రిస్పీ క్రిస్పీగా ఆలు అటుకుల కట్లెట్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.